అనప గుగ్గిళ్ళు అండి ఇవి ఉడకపెట్టి వడగడుతున్నా దీనిని. ఫస్ట్ అయితే వడగట్టుకోవాలండి ఇవి. వడగట్టుకొని అట్లా నీళ్ళు లేకుండా దాంట్లో ఉన్న వాటర్ మొత్తం పోగొట్టాలి. వాటర్ పోగొట్టి దాంట్లో నేను ఒక బౌల్లో వేసుకుంటున్నా. బౌల్లో వేసుకొని దానిని ఇలాగే ఇప్పుడు తిరగవాత వేసుకోవాలండి. అన్ని ఆనియన్స్, పచ్చిమిర్చి కట్ చేసుకొని ఒక బాండి పెట్టుకొని దాంట్లో మనం ఇప్పుడు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకొని దాంట్లో మనం ఇప్పుడు దాంట్లో ఆయిల్ పోసుకొని ఆయిల్ వేసుకున్నా. ఆయిల్ వేసుకొని దాంట్లో ఇట్లా ఆయిల్ వేసుకున్నా. ఆయిల్ వేసుకొని దాంట్లో కొన్ని కచ్చా పచ్చా దంచుకున్న వెల్లుల్లి, కచ్చా పచ్చా దంచి వెల్లుల్లి పొట్టు తీయకుండా పర్వాలేదండి, వేసుకోవచ్చు. దాంట్లో పొట్టు తీయకుండా కచ్చా పచ్చా దంచను, కచ్చా పచ్చా దంచుకొని వెల్లుల్లి కచ్చా పచ్చా దంచుకున్న వెల్లుల్లి దాంట్లోనే కాస్త ఇంగువ కూడా వేసుకోవాలి. కాస్త ఇంగువ వేసుకొని ఉంటే వేసుకోండి, లేదంటే కిక్ చేయవచ్చు మీరు. నేనైతే ఉందని వేసుకున్నా. వేసి అన్ని ఆనియన్స్, పచ్చిమిర్చి, కరివేపాకు మొత్తం వేసి తిరగవాత చేయాలండి. అంతే. తిరగవాత చేసి దాన్ని కొంచెం ఫ్రై అయ్యే వరకు వేయించాలి. వేయించి కొంచెం సాల్ట్ వేయించుకొని దాన్ని ఫ్రై చేయాలి. ఫ్రై చేసి అలానే ఫ్రై చేయాలి. ఫ్రై చేసి దాంట్లో మరీ అంత వేగాల్సినంత అవసరం ఏం లేదండి. కచ్చా పచ్చాగా ఉంటేనే కొంచెం మనకు పంటికి తగులుతుంటే చాలా టేస్టీగా ఉంటుంది. దాంట్లో మనం ఇప్పుడు రుచికి సరిపడా పసుపు వేసుకోవాలి. పసుపు వేస్తాం మనం ఇప్పుడు దాన్ని కలుపుకోవాలి. కలుపుకున్నాక పసుపు వేసుకొని పసుపు వేసి కలుపుకొని దానిలోనే ఇప్పుడు కారం వేసుకోవాలండి రుచికి సరిపడా. ఎందుకంటే పచ్చిమిర్చి వేసినాం కదా, కాస్త తక్కువనే వేసుకోవాలి, లేదంటే పిల్లలు తినరు కదండి. అందుకే కొంచెం కొంచెం వేసుకోవాలి. వేసుకొని దాన్ని కలిపి కొంచెం ఫ్రై అయినాక కలిపి దాన్ని ఇప్పుడు మనం దీంట్లో వేసేసుకోవడమే, డైరెక్ట్ వేసుకోవడమే. అయిపోయింది, రెడీ అయినట్టు. మరి మీరు ఎలా చేస్తారో చెప్పండి. నేనైతే ఇలా చేసిన.
పొద్దున్న పోతారా?
అంతే. రుచికి సరిపడా ఉప్పు వేసి దానిని బాగా కలుపుకున్నాను. కలుపుకొని దానిని పక్కకు పెట్టుకోవచ్చు. అంతే. అలా ఉప్పు రుచికి సరిపడేంత ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేసుకొని దానిని ఇలా కలుపుకుంటే రెడీ అయినట్టేనే. రెడీ అయినట్టే అంతే. అనప గుగ్గిళ్ళు, అనప గుగ్గిళ్ళు కాంబినేషన్ జొన్న రొట్టె అయితే బాగుంటుంది. అందుకే అదే చేసినానండి నేను. జొన్న రొట్టె అనప గుగ్గిళ్ళతో చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేసి చూడండి. జొన్న రొట్టె అనప గుగ్గిళ్ళు అంతే. రొట్టె అయితే నేను ఇలా చేస్తానండి. జొన్న రొట్టె నా స్టైల్లో నేను ఇలానే చేస్తాను.
జొన్న రొట్టె, ఇది జొన్న రొట్టె అండి. ఇది అనప గుగ్గిళ్ళు. ఇలా ఇలా చేసిన ఎలా ఉందో ఫుల్ వీడియోలో చూడండి.
రెడీ. జొన్న రొట్టె అనప గుగ్గిలు మా ఇంట్లో టిఫిన్.
జొన్న రొట్టె అనప గుగ్గిలు ఈరోజు మా టిఫిన్ అయితే ఇదే. మేము ఇలా చేసినామండి.
కాంబినేషన్ సూపర్గా ఉంటుందండి.
మీరు ఎలా చేస్తారో.
మీరు కూడా ట్రై.